రాష్ట్రంలో ఒక అరాచక పాలనే జరుగుతూ ఉంది. అసలు ఇవాళ ఏం చేయాలి, ప్రజలకు ఏమి అవసరం, మనం ఏం వాగ్దానాలు చేసాం, మనం ఏమి ఇస్తానన్నాం, అది ఇవ్వాలన్నది మానేసి ఇవాళ సాక్షాత్తు ఇన్నిసార్లు 45 సంవత్సరాల ఇండస్ట్రీ అని, మరి ఇన్ని సంవత్సరాలు 14 సంవత్సరాలు ముఖ్యమంత్రి చేసిన చంద్రబాబు నాయుడు గారు వైఎస్ఆర్ పార్టీ వాళ్ళకి చేయొద్దు, వాళ్ళకి చేస్తే పాముకు పాలోసినట్టే అని చెప్పి మరి అతను ప్రమాణం చేసి, ఒక ముఖ్యమంత్రిగా ప్రమాణం చేసినప్పుడు రాగద్వేషాలు లేకుండా మరి ఎక్కడా కూడా ప్రతి ఒక్కళ్ళని కూడా మరి చక్కగా చూసుకునే విధంగా ప్రమాణం చేసిన ముఖ్యమంత్రి ఈ రకంగా మరి 45 ఏళ్ళ ఇండస్ట్రీ అనే అతను మరి ఇంత వయసు వచ్చి కూడా ఆ రకంగా మాట్లాడుతున్నారంటే ఏమనాలో ఒకసారి అర్థం చేసుకోండి. ఇవాళ రాష్ట్రం అంతా కూడా అగ్నిగుండంగా మారింది. ఇవాళ వాళ్ళ ప్రశ్నించుకునే విధి కూడా చూస్తూ ఉంటే వాళ్ళ అసెంబ్లీలో ప్రతిపక్షం లేకపోయినా స్వపక్షంలోనే వాళ్ళ విపక్షంలాగా బ్రహ్మాండంగా అడుగుతూ ఉన్నారు. ఇవాళ మీరు జనవరి నాటికి రోడ్లన్నీ అయిపోతాయన్నారు. జనవరి నాటికి రోడ్లు అవ్వలేదు, ఇవాళ మమ్మల్ని బయటకు తిరిగే పరిస్థితి లేకుండా పోతుంది, మీరు ఎప్పుడేస్తారని చెప్పి ఒక ఎమ్మెల్యే అయితే డైరెక్ట్ మేము సిగ్గిడిసి చెప్తున్నాం, మేము లంచాలు తీసుకుంటున్నాం, లంచాలు తీసుకుని అభివృద్ధి చేస్తున్నామని చెప్పే పరిస్థితికి వచ్చింది. కూటమి మాకేమి ఇవ్వట్లేదని డైరెక్ట్ చెప్పారంటే ఇక ఏ పరిస్థితిలో ఈ ప్రభుత్వం ఉందో ఒకసారి గమనించాలి. భయభ్రాంతులతోటి, అరాచకాలతోటి నరకటాలు, పొడవటాలు, ఆస్తుల్ని ధ్వంసం చేయటాలు, ఇందాక చెప్పినట్టుగా బీహారు కన్నా మన ఉత్తరప్రదేశ్ కన్నా దారుణంగా ఇక్కడ ప్రవర్తన జరుగుతూ ఉంది. దానికోసం జగన్మోహన్ రెడ్డి గారు మొన్ననే డిజిటల్ బుక్ ఒకటి రిలీజ్ చేయడం జరిగింది. ఈ డిజిటల్ బుక్ ఏంటంటే ఇలా రెడ్ బుక్ అంటున్నారు కదా, దానికి డిజిటల్ బుక్లో ఏ అధికారి నుంచి అయినా, ఏ తెలుగుదేశం ఏ పార్టీ వాళ్ళ నుంచి అయినా సరే ఇబ్బంది జరిగి, కొట్టటాలు జరిగి, ఆస్తులను ధ్వంసం చేస్తే వాళ్ళందరినీ కూడా పేర్లతోటి, డీటెయిల్స్ తోటి ఈ డిజిటల్ కోడ్ మరి ఏదైతే క్యూఆర్ కోడ్ ఉందో దాన్ని ఓపెన్ చేసుకుని దాని ద్వారా ప్రజలకి అందులో అప్లోడ్ చేసుకుని అది ఎక్కడైతే హెడ్ ఆఫీస్ ఉందో వైఎస్ఆర్ ఆఫీస్లో అక్కడ ఒక ఆ డిజిటల్ డైరీలో బోర్డు అయి ఉంటుంది. దాన్ని రేపు అధికారంలోకి వచ్చినప్పుడు అధికారులైనా, నాయకులైనా, కార్యకర్తలైనా వైఎస్ఆర్ పార్టీ వాళ్ళని, ప్రజల్ని ఇబ్బంది పెట్టిన వాళ్ళని, వాళ్ళ మీద చర్యలు తీసుకునే విధంగా ఈ డిజిటల్ బుక్ని మొన్ననే రిలీజ్ చేయడం జరిగింది. దానికి అనుగుణంగానే నిన్న మరి ఏలూరు జిల్లాలో ఆ డిజిటల్ బుక్ని రిలీజ్ చేశారు. ఇవాళ మన నియోజకవర్గంలో ఈ డిజిటల్ బుక్ని రిలీజ్ చేస్తున్నాం. ఇది మన కార్యకర్త నాయకులకి ఇంకా మొదటి ముద్ద మొదటి జరిగింది నా మీదే. ఒక ఎంపీటీసీ ఎలక్షన్లో అత్తిల్లో నా ఇంటి మీదకే మరి జనం వచ్చి రావడం జరిగింది. కనీసం పోలీసు వాళ్ళు కూడా తొంగి చూడలేదు. ఇందులో పోలీసు వారిది తప్పుంది, ఈ పార్టీ వాళ్ళ ఎమ్మెల్యే అనుచరులు అందరూ కూడా నా ఇంటి మీద రావడం జరిగింది. కరెక్ట్గా అన్ని వీడియోలు, అన్ని ముఖాలు కూడా పూర్తిగా ఉన్నాయి. ఇది డిజిటల్లో అప్లోడ్ చేస్తాం. ఆల్రెడీ కంప్లైంట్ ఇచ్చినా సరే పోలీసు వారు దాని మీద చర్య తీసుకున్నారా లేదా అని కూడా మేము అడగలేదు. ఏదైతే మనం కంప్లైంట్ ఇచ్చామో దానికి అక్నాలజ్మెంట్ మాత్రం తీసుకున్నాం. అలాగే ఇవాళ పోలీసు వారు కానీ ఎవరు కానీ మరి ఇష్టానుసారంగా వాళ్ళు ప్రవర్తిస్తున్నా, ఇష్టానుసారంగా దోపిడీ చేస్తున్నా, ఇష్టానుసారంగా ఆస్తులు ధ్వంసం చేస్తున్నా వాళ్ళదే ఈ రాజ్యం. అంటే ప్రజాస్వామ్య పాలన ఇప్పుడు, కానీ రాచరిక పాలనలాగా యాక్ట్ చేస్తూ ఉన్నారు. ఇది మా దేశం, మేము పరిపాలించుకుంటున్నాం, మేము చెప్పిందే వేదం, మేము వేసిందే శిక్ష, ఆ రకంగా ప్రవర్తిస్తున్న దానికి అనుగుణంగా ఈ డిజిటల్ బుక్ని చేసుకున్నాం. రేపు అధికారంలోకి వచ్చిన తర్వాత మరి వాళ్ళ చర్యలు, మరి జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారు, ఏ అధికారి అయినా సరే రిటైర్ అయిపోయినా సరే సప్త సముద్రాల అవతల ఉన్నా సరే తీసుకొచ్చి మేము శాఖాపరంగా మరి ఏదైతే పద్ధతిగా శిక్షించే కార్యక్రమం చేస్తానన్నాం, ఆ రకంగా మరి చేసే కార్యక్రమాన్ని ఈ డిజిటల్ బుక్ ద్వారా మరి జరుగుద్దని, అలాగే మా నియోజకవర్గంలో ఎవరికి ఇబ్బంది వచ్చినా, ఎవరికి అన్యాయం జరిగినా, ఏది వచ్చినా సరే దీంట్లో అప్లోడ్ చేసుకునేవచ్చు. అయితే ఈ